మాదైతే అది ఒక్కటే సమస్య అన్న, అక్కడ తీసుకెళ్ళండి చాలు.
అందుకే ముందుగా నా అందరికీ నమస్కారం జేవీఎంలు తెలియజేస్తున్నాను. గత పది రోజులుగా విజయవాడ నగరంలో ఫార్టీ టూ డివిజన్లో వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్గా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభాకర్ చౌదరి గారికి ఇన్ఛార్జ్గా ఇక్కడ వేయడం జరిగింది.
బయలుదేరుతున్నారా? వీళ్ళు వెళ్ళని ఒక నిమిషం ఆగు.
అతనితో అతని ఆధ్వర్యంలో వరద ముప్పు ప్రాంతాల్లో ప్రతి ఒక్కటి నిత్యావసర సరుకులు అయితేనేమి, ప్రతి ప్రతి ఎవరైతే నష్టపోయినారో ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి పాల ప్యాకెట్లు అయితేనేమి, నిత్యావసర సరుకులు అయితేనేమి, వాటర్ బాటిల్స్ అయితేనేమి ప్రతి ఒక్కటి ఇంటింటికి చేర్చే విధంగా ఆ ఆ సేవకి ఆ సేవలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రూపులు చేరితే ఎవరు తీసుకుంటున్నారు ఎవరు తీసుకోవట్లేదు అర్థం కావట్లేదు.
అంతేకాకుండా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సైకో, ఒక సైకో జగన్మోహన్ రెడ్డి ని నిరంకుశ నిరంకుశ పాలనకు నిరాకాష్ఠగా మారా అతను. అలాంటి వ్యక్తి ఈరోజు ఎవరో అరెస్ట్ అయితే, ఆయన ఎవరో అరెస్ట్ అయితే అతనికి పోయి పరామర్శించే పరామర్శించడానికి టైం ఉంటుంది, కానీ వరద బాధితులను ఒక్కరోజైనా నువ్వు పరామర్శించినావా అని ఈరోజు మీడియా మూలకంగా నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఈరోజు విజయవాడ నగరంలో నుండి నిన్ను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, ఒక్క ఒక ఒక వరద బాధితుల్లోకి ఒకరి ఒక మనిషికి వచ్చి పరామర్శించినావని అడుగుతున్నా. ఇంత సైకో ముఖ్యమంత్రి అని ప్రజలు నిర్ణయించినారు. ఇది నామరూపాలు లేకోకుండా కూడా నువ్వు అధపాతాళానికి వెళ్ళిపోతావని ఈరోజు మీడియా మూలకంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ వరద ముప్పు ప్రాంతాల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవసరమైతే మా చంద్ర చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోయి ఈరోజు డివిజన్ డివిజన్ ప్రెసిడెంట్ శివాజీ గారి దృష్టికి తీసుకొని వెళ్ళే తీసుకొని వెళ్ళాము. అది అతి తొందరలో ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కారం కూడా చూపే విధంగా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ముందుకు పోతుందని తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.